Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఒక ట్రెడిషనల్ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేస్తున్నానండి. అదేంటంటే ఇడ్లీ పిండితో దిబ్బరొట్టె అండి. ఈ టిఫిన్ అంటే మాకు చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో ఎక్కువగా మేము చేసుకునేది. ఎప్పుడు ఇడ్లీలు తిని తిని బోర్ కొట్టేస్తుంది కదండి. అలాంటప్పుడు ఇలా కూడా చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చేసి చూపిస్తాను. దీనికోసం 2 కప్పులు ఇడ్లీ బ్యాటర్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల వరకు మైదా వేసుకుంటున్నాను. ఈ మైదా వేసుకోవటం వల్ల ఇడ్లీ పిండితో అట్ట అనేది సరిగ్గా రాదు కదండి, కొంచెం బైండింగ్ లాగా ఉంటుందన్నమాట. ఈ మైదా పిండి అనేది చక్కగా మనకు అట్టు మంచిగా వస్తుంది. దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. మైదా పిండిని వేసుకొని కొంచెం లైట్గా కలిపేసుకున్నానండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఒక 3 ఆనియన్స్ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఒక క్యారెట్ని తురుముకున్నానండి. అలాగే చిన్న అల్లం ముక్క కూడా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు. వీటన్నిటిని వేసుకుని చేసుకోవటం వల్ల ఈ దిబ్బ రొట్టె అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని 1 by 1 ఈ పిండిలో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిలో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. దీనికి అడిషనల్గా చట్నీ అనేది ఏం అవసరం లేదండి. చక్కగా మనం ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒట్టిగానే తినేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండిలో ఆల్రెడీ నేను ఇంతకుముందు ఉప్పు కలిపేసాను. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటికి కావాల్సిన సాల్ట్ని వేసుకున్నానండి. ఇప్పుడు గరిటతో కాకుండా చేత్తోనే ఇలాగా కొంచెం పిసికినట్లుగా వీటిని ఇలా కలుపుకోవాలి పిండిలో. ఇలా కలుపుకోవటం వల్ల వీటిలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఈ పిండిలోకి వచ్చేస్తాయండి. మనం డైరెక్ట్గా ఇలా కలిపేసుకున్నాం అనుకో, ఈ ఫ్లేవర్ అంతగా ఈ పిండికి పట్టదనమాట. ఇలా పిసుక్కోవటం వల్ల చక్కగా వీటిలో ఫ్లేవర్స్ అన్నీ దిగిపోతాయి పిండిలోకి, చాలా బాగుంటుంది టేస్టీగా. పిసికేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఇలా చక్కగా మంచిగా కలిపేసుకోవాలి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, బ్యాచిలర్స్ కూడా చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా కలిపేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ దిబ్బ రొట్టెలని వేసేసుకుందాము. ఓకే అండి, ప్యాన్ వేడైంది, కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇలా కొంచెం మందంగా వేసుకోవాలండి. ఈ అట్టు పైన కొంచెం పైన కూడా ఆయిల్ వేసుకోవాలి. చిన్న మంట పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకుందాము, తొందరగా ఫ్రై అవుతుంది. ఓకే అండి, చూసారు కదా మంచిగా కాలింది. రెండో వైపుకి తిప్పుకుందాము.
మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఓకే అండి, చక్కగా రెండు వైపులా కాలిపోయింది, తీసేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, వేడి వేడి దిబ్బరొట్టి రెడీ అయిపోయిందండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఏ చట్నీ అయినా నంజుకోవచ్చండి. మేమైతే ఎక్కువగా ఒట్టిగానే తినేస్తామండి. మీకు చట్నీ ఏదన్నా కావాలనిపిస్తే ఇంట్లో నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, అవైనా నంజుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే చింతపండు కారం చేశాను కదండి, ఆ చింతపండు కారాన్ని పెట్టుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నచ్చిందండి మీకు? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.